అందరికీ నమస్తే అండి. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది అధికారుల మీద కక్ష కట్టింది. ఐపీఎస్, ఐఏఎస్ లాంటి సివిల్ సర్వీసెస్ అధికారుల మీద కూడా కక్ష కట్టింది. సో ఈ నేపథ్యంలోనే ఏబి వెంకటేశ్వరరావు గారు ఈ అంటే వైసీపీ బాధిత అధికారుల వరుసలో ఏబి వెంకటేశ్వరరావు గారు ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. సో ఆయన గత ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నప్పుడు కొన్ని పరికరాల కొనుగోలులో అక్రమాలు జరిగాయి అని చెప్పి ఆయన మీద కేసు నమోదు చేశారు. ఆ కేసు అబద్ధమైన, అసంబద్ధమైన కేసు తప్పు అని కోర్టులు చెప్పినా, అతనికి పోస్టింగ్ ఇవ్వండి అని రీసెంట్గా క్యాట్ తీర్పిచ్చినా ప్రభుత్వం రెస్పాండ్ అవ్వట్లా, ఆయనకు పోస్టింగ్ ఇవ్వట్లా. ఎందుకు? ఇంకొక పది రోజులు ఆయనకు పోస్టింగ్ ఇవ్వకుండా ఉంటే ఈ ఈ నెల ఆఖరికల్లా ఆయన రిటైర్ అయిపోతాడు, సో ఆయనతో ఆయన బెడద ఇంక వదిలించుకోవచ్చు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన. అంటే ఒక రకంగా ఏబి వెంకటేశ్వరరావు గారి కెరీరు అసంపూర్తిగా, అసంపూర్ణంగా ముగిసి ముగి ముగిసే ప్రమాదంలో పడింది. కానీ ఏ ఐఏఎస్ లేదా ఏ ఐపీఎస్ అధికారి అయినా సరే గౌరవప్రదమైన పొజిషన్లో రిటైర్ అవ్వాలని కోరుకుంటారు. సో అందుకే ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ ఇప్పించడం బాధ్యత ఒక రకంగా టీడీపీ కూడా తీసుకుంది. ఆల్రెడీ సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంది, we support A B Venkateswararao కానీ అలా కొన్ని హ్యాష్ ట్యాగ్లు A B Venkateswararao stand for A B Venkat A B V అని ఇలా కొన్ని హ్యాష్ ట్యాగ్స్ వైరల్ అవుతున్నాయి, ట్రెండింగ్లోకి వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా ఏబి వెంకటేశ్వరరావు గారికి సపోర్ట్గా నిలబడ్డారు ఒక రకంగా. అయితే నేను అనుకోవడం, నేను ఆల్రెడీ ఇంతకుముందు గతంలో కూడా ఒక వీడియోలో చెప్పాను, ఏబి వెంకటేశ్వరరావు గారికి సమయం మించిపోలేదు, ఆయన పోస్టింగ్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, దారులన్నీ ముగిసిపోలేదు. ఒకవేళ మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వస్తే జూన్ నాలుగో తేదీన రాబోతున్న ఫలితాల్లో ఒకవేళ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారి కెరీర్ ముగిసిపోయినట్టే, ఇంకా ఇంపాసిబుల్, ఆయన ఏ పోస్టింగ్లో కూడా రావడం ఇంపాసిబుల్. ఒకవేళ అప్పుడు టీడీపీ ప్రభుత్వం వస్తే ఏదో ఒక దారి ఆయన్ని మళ్ళీ లైన్లోకి తీసుకోవడానికి, ఆయనకు మళ్ళీ పోస్టింగ్ ఇవ్వడానికి ఏదో ఒక దారి ఉంటుంది. ఆయన రిటైర్ అయిపోయారు కదా కాబట్టి తీ తీసుకోకూడదు అని ఏమీ లేదు. చూడండి, గతంలో ఎంతోమంది రిటైర్ అయిన అధికారులను ఆంధ్రప్రదేశ్లో కొనసాగించారు, మళ్ళీ చీఫ్ సెక్రటరీలుగాను డీజీలుగాను. సో ఈయన్ని కూడా కొనసాగించవచ్చు. సో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఒక్కటే ఏకైక పరిష్కారం ఏబి వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వడానికి. అలాగే ఆయన బయటకు కనిపిస్తున్నారు, ఎందుకంటే ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వకుండా అడ్డు అడ్డుకుంది కాబట్టి. యాక్చువల్లీ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంకా చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు టీడీపీకి అనుకూలంగా వ్యవహరించారనే అపవాదులు ఉన్నాయి. వాళ్ళందరికీ ప్రభుత్వం మారుమూలైన పోస్టింగ్లు ఇచ్చారు, అప్రాధాన్య పోస్టింగ్లు ఇచ్చారు, ఎక్కడెక్కడో పనికిమాలిన పోస్టింగ్లు ఇచ్చారు. కానీ వెంకటేశ్వరరావు గారి విషయానికి వచ్చేసరికి మాత్రం పోస్టింగ్ కూడా ఇవ్వట్లేదు, పూర్తి స్థాయిలో వేధిస్తున్నారు. అంటే మిగిలిన వాళ్ళని ఒక సెవెంటీ పర్సెంట్ వేధిస్తే ఏబీవీ గారిని నూటికి నూరు శాతం వేధిస్తున్నారు అనమాట.
సో అందుకే తెలుగుదేశం పార్టీ అయితే అతనికి పూర్తి బాధ్యత తీసుకున్నారు. ఈవెన్ ఆయన టీడీపీ ఆఫీస్లో కూర్చొని వర్క్ చేశారని అదని ఇదని అంటున్నారు, కానీ అదంతా జరిగిందనడానికి మనం చెప్పలేము. వైసీపీ వాళ్ళ ఆరోపణలు అలా ఉంటాయి. అయితే ఇప్పుడు రాష్ట్రంలో బ్యూరోక్రసీ వ్యవస్థ కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఈ పార్టీకి కొంతమంది అనుకూలము, ఈ పార్టీకి కొంతమంది అనుకూలం అయిపోయారు. సాధారణంగా ప్రజల్లోనో పార్టీల నాయకుల్లోనో అభిప్రాయం ఉంటుంది. ఎన్నికలకు సంబంధం లేకుండా మన కులమనో మన పార్టీ అనో మనోడనో ఆ అభిమానం ఉంటుంది, దానికి తగ్గట్టు ఆలోచిస్తారు. కానీ ఐఏఎస్లు ఐపీఎస్ లాంటి బ్యూరోక్రసీ అధికారుల్లో కూడా వైసీపీ అనుకూలంగా కొందరు, వైసీపీ వ్యతిరేకంగా కొందరు, టీడీపీ అనుకూలంగా కొందరు, టీడీపీకి వ్యతిరేకంగా కొందరు, అంటే రాజకీయ ఆలోచనలతో ఉంటున్నారు. ఎటువంటి రాజకీయ ప్రేరేపిత ఆలోచనలు లేకుండా న్యూట్రల్ మైండ్తో అయితే ఉండలేకపోతున్నారు. అలా ఉండలేని కారణంగానే ఈ గొడవలన్నీ కూడా. వాళ్ళకి నచ్చని ప్రభుత్వం అధికారంలోకి వస్తే, వీళ్ళంటే గిట్టని ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇదిగో AB Venkateswara Rao గారి లాగానే కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట. సో నేను అనుకోవడం, జూన్ నాలుగో తేదీన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే ఆయన ఇమీడియట్గా ఒక వారం రోజుల్లోనే మంచి పోస్టింగ్ అయితే తెచ్చుకోగలడు తెచ్చుకోగలడు. మేబీ అది డీజీపీ పోస్టింగ్ అయినా ఆశ్చర్యపోకర్లేదు. ఏకైక సొల్యూషన్ అయితే టీడీపీ గవర్నమెంట్ రావడం, ఏబీవీ గారికి పోస్టింగ్ రావాలంటే అప్పటి వరకు వీళ్ళు ఇచ్చే ఛాన్సే ఉండదు.